ఈ దేవీ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు అమ్మవారిని ఒక్కొక్క అవతారంలో మనం దర్శించుకుంటూ ఉంటాం. అయితే ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క ఆవిర్భావం ఉంటుంది. కావున ఈ నవరాత్రుల్లో ఇది మొదటి రోజు కాబట్టి మనం బాలా త్రిపుర సుందరి దేవి గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా మన Aalayana Gamyam ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వచైతన్య స్వరూపిణి అయినటువంటి లలితా పరమేశ్వరి రాజేశ్వరి పరమభట్టరిక బాలా త్రిపుర సుందరి మొట్టమొదటి రోజు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఈ రోజున 8 ఏళ్ల నుంచి 10 ఏళ్ల లోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి కొత్త బట్టలు పెడతారు. ఈ కథ మొదలు పెడితే పరమేశ్వరుడు సతివియోగం తర్వాత హిమాలయాలలో తపస్సు చేస్తూ ధ్యానంలో నిగ్రహమై ఉంటాడు. శివుడు ధ్యానంలో నుంచి బయటకు రావడానికి దేవతలు మన్మధుడి సహాయం కోరుతారు. అప్పుడు ఆ మన్మధుడు తన దగ్గర ఉన్న పుష్పబాణం శివుడి మీద వేసి తన తపస్సులో నుంచి మేల్కొల్పుతాడు. వెంటనే శివుడికి కోపం వచ్చి మూడో కన్నుతో అగ్నిజ్వాలలో దహించిపోయేలా చేస్తాడు మన్మధుడిని. కాలిపోయిన బూడిద నుంచి భయంకర ఆకారంతో రాక్షసుడు ఉద్భవించుతాడు. అతడే భండాసురుడు. ఇతను పెరిగి పెద్దవాడు అయ్యి ఘోర తపస్సు చేసి ఈ భూప్రపంచంలో ఎవరైనా అతనితో యుద్ధం చేయడానికి వస్తే వారిలో సగం బలం ఇతనికి వచ్చేలాగా వరముని సంపాదించుకుంటాడు. వరముని పొందిన భండాసురుడు అహంకారంతో దేవతలను మునులను పీడించడం ప్రారంభించాడు. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ భండాసురుడు పెట్టే బాధల గురించి వెల్లడించారు. ఆ ప్రార్థన విన్న విష్ణువు ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు ఇంకెవ్వరి వల్ల మరణించడని వెల్లడించాడు. దేవతలందరూ ఒక యజ్ఞం ప్రారంభించారు. అందరూ తమ శక్తులను సమర్పించి తమ కష్టాలను తీర్చవలసిందిగా పరమశక్తిని ప్రార్థించారు. ఆ ప్రార్థనలు విన్న పరమశక్తి ఆ మంటల్లో నుంచి ఆవిర్భవించింది. భండాసురుని సంహరిస్తానని దేవతలకు అభయం ఇచ్చింది. అక్కడి నుంచి బయలుదేరిన పరమశక్తికి ఇరువైపులా వారాహిదేవి, శ్యామలాదేవి అనుసరించారు. భండాసురుడి పైకి యుద్ధంకి వస్తున్న పరమశక్తిని చూసి తన సైన్యాన్ని ఆమె పైకి పంపాడు. వాళ్ళంతా మట్టి కలిసిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక భండాసురుడు భయంతో తన రాజ్యంలోని మంత్రులను పిలిచి ఆలోచన చేసి అందరూ కలిసి ముఖాముడిగా దాడి చేయాలని నిశ్చయించుకున్నారు. ఇక భండాసురుడు తన 30 మంది కుమారులను పిలిచి, మనకు కులనాశనం వచ్చింది, ఏదో శక్తి మన నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, దాన్ని మనం జయించాలని చెప్తాడు. వాళ్ళ పుత్రులను యుద్ధానికి పంపుతాడు. అది తెలిసిన బాల త్రిపుర సుందరి వాళ్లతో యుద్ధం చేయాలని నిశ్చయించుకుంది. మంచి పరాక్రమైనది, అంతేకాక లలితాదేవితో సమానమైనది. అది ఆవిడ గొప్పతనం. ఇక యుద్ధం మొదలైంది. భండాసురుడు కుమారులు వేసిన ప్రతి అస్త్రం తన ఒక్కటే ఎదుర్కొంటుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఒక చంద్రుడి ఆకారం గల బాణమును ఎక్కుపెట్టి వదలగా ఆ బాణం 30 భాగాలుగా చీలి 30 మంది భండాసురుడు కుమారులు శిరస్సులను ఖండించింది బాల త్రిపుర సుందరి. చివరికి భండాసురుడు కామేశ్వరాస్త్రం ప్రయోగంతో నేలకూలిపోతాడు.